Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ గతంలో వర్షాల వల్ల ఇబ్బందులు పడ్డ ప్రజలు ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి అసలు సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది అనేటువంటి విషయంపై సాస్ టీవీ ఈరోజు కొంతమందిని పలకరించే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మనతో పాటు రెగ్యులర్గా బండి నడిపేటువంటి వ్యక్తి ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఏం చేస్తుంటారు? ఈ బండినా ఇంకేమైనా ఉన్నాయా జీవనాధారం?
ఏం లేదు సార్, ఇది ఒక్కడే సార్ మా పేరు. నా పేరు ఎం వెంకటేశ్వర్లు, మేకల వెంకటేశ్వర్లు. మా నాన్న పేరు వచ్చి నాగయ్య.
మేకుల వెంకటేశ్వర్లు. ఏం చదువుకున్నారు?
నేను సెవెంత్ దాకా చదువుకున్నా సార్.
సెవెన్ దాకా చదువుకున్నారు. ఈ పని ఎప్పటి నుంచి చేస్తా ఉన్నారు?
పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను సార్.
పదిహేను ఏళ్ళ నుంచి ఇదే పని.
ఇదే సార్.
ఎట్లా ఉంది దీంట్లో వ్యాపారం ఎట్లా ఉంది? మొత్తం ఏ విధంగా జరుగుతూ ఉంది?
ఏమో సార్, మామూలుగా ఏదన్నా బాగా ఉండి జరుగుతుంది. పోయిన వారం అంతా వ్యాపారం లేదు, వానికి ఇంటికాడే ఉన్నాము.
ఎట్ చేశారు? పరిస్థితి ఏంది?
ఏం చేయమని సార్, రూపాయలు లేదు, ఇంట్లోనే ఉన్నాము. ఈ వారం ఉందామనుకుంటే వానకి ఇళ్ళ బాడిగలు కట్టలేక, కరెంటు బిల్లు కట్టుకోలేక, బియ్యం కట్టుకోలేక ఎట్లా కట్ట వాన పోయిన తడుతామని చెప్పేసి అని వానలోనే బయలుదేరి వచ్చేసాం సార్. లేకపోతే ఇంటికాడ ఉన్నాం సార్ వాన సార్. ఇక్కడ వస్తే వానకి ఎవరు రాకపోతుండే,
ఏం లే, వ్యాపారం లేదు.
ఏదో ఎవరున్నారు ఎవరు రావట్లేదు కదా సార్. ఏదన్నా జనాభా వస్తే పది రూపాయలు ఉంటుంది, లేకపోతే ఏముంది గమ్ముగా ఇంటికి తిరుక్కొని తిరుక్కొని ఇంటికి పోవాలా. అది సార్ మా పరిస్థితి.
ఎట్లా పిల్లలు ఏమన్నా ఉన్నారా? ఎంతమంది ఏంటి?
ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు సార్, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అబ్బాయి కూడా మామూలుగా ఎనిమిది దాకా చదువుకున్నాడు, పనికి పోతాడు, టైప్ పని పోతాడు, బయలుదేరే పనికి.
చదివించలేకపోయావా?
చదివించక వాడు డబ్బులు కాదు సార్, ఫీజులు కట్టలేకుండా కదా సార్ మేము సార్. ఎక్కడ ఎక్కడ కట్టకుండా ఫీజులు ఫీజులు కట్టలేక గమ్ముగా ఉంటాం సార్ మేము. దానివల్ల ఎట్లా అబ్బాయికి బయలుదేరే పని పోతున్నాడు. మేము ఈ పని పోతాం, ఈ పనికి అంటే ఏదైనా బాగా వర్షాలు గిర్షాలు లేకుంటే పది రూపాయలు వస్తాయి, వర్షాలు ఉంటే ఇంకా ఇదే ఇదే సార్.
లోన్లు ఏమన్నా ప్రయత్నం చేసావా?
ఏ ఊరు బ్యాంకులో పోయేసి ముద్ర లోన్ అడిగితే మీరు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోండి, మా దగ్గర ఏం లేదు అని వాళ్ళు అన్నారు సార్. మాకు ఇంతవరకు ఒక్క రూపాయి లోన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు, మాకు ఏం ఇచ్చిన వాళ్ళు లేరు సార్. ఇంతవరకు పదిహేను సంవత్సరాలు చూస్తున్నా కానీ ఒక్క రూపాయి సహాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు సార్. ఏ ఏ గవర్నమెంట్ చేయలేదు, ఏ ఏ బ్యాంకు చేయలేదు సార్. మా కష్టంతోనే మేము బతుకుతాం సార్.
ఇప్పుడు ఎట్లా బియ్యం, రేషన్ బియ్యం తీసుకుంటున్నావా?
తీసుకున్నాం సార్, రేషన్ బియ్యమే సార్ మేము తినేది కూడా సార్.
ఇప్పుడు రేషన్ బియ్యం మంచిదా, డబ్బులు ఇస్తే మంచిదా?
బియ్యమే మంచి సార్. వాళ్ళు డబ్బులు ఎప్పుడు ఇస్తారో ఎక్కడ ఇస్తారో కొంతమంది తీసుకొని అమ్ముకుంటారు, కానీ మేము అందరం అమ్ముకోలేం కదా సార్. మామూలుగా మాలాంటి వాళ్ళు అమ్ముకోలేరు కదా సార్, మాలాంటి వాళ్ళు అదే కదా తింటారు. వాళ్ళ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి బిల్డింగ్ ఉన్న వాళ్ళకి, సొంత ఇల్లు వాళ్ళకి వాళ్ళంటే అమ్ముకుంటారు తినలేక. మేము ఏది కాదు తింటాం కదా సార్. మేము అమ్ముకోవడానికి బయట కావాలంటే పక్క ఇరవై ఐదు కేలు కావాలంటే పదిహేను వందలు పదహారు వందలు చెప్తున్నారు. ఎక్కడ మేమంటే సొంత ఇల్లే కదా మాది, బాడిగిల్లే. బాడిగిల్లు నుండి బాడిగలు కట్టుకొని కరెంట్ బిల్లు కట్టుకొని
సో వర్షాలకైతే ఇబ్బందులే.
ఇబ్బందులు కదా సార్. ఎవరు వస్తున్నారు మామూలుగా వర్షం వస్తే ఇబ్బంది కదా. ఈ వర్షానికి ఇంట్లో ఉండాలి ఏంది మామూలుగా అయితే, ఏంది యాక్చువల్గా అయితే ఏంది మామూలుగా.
అవును అవును
కానీ జీవనం ఇంట్లో ఉంటే మనకి కుటుంబ పోషణ జరగదు కదా.
అవును,
దానికోసమని వానలో తడుస్తారు రావాల్సి వచ్చింది.
రైట్.
సో మొత్తానికి వర్షం అనేది తమ జీవితాలను అస్తవ్యస్తం చేస్తుందని చెప్పి చెప్తున్నారు. ఈ వర్షాలకి వ్యాపారాలు జరగక సామాన్యులైతే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నెలకొంది. ఏం పేరు పెద్దామా, ఎట్టున్నావు వర్షాలకి?
నా పేరు రంగమ్మ, పచ్చ రంగమ్మ.
ఎట్టున్నారు వర్షాలకి, ఎట్టున్నారు?
అట్నే ఉన్నాం, ఏం చేయాలా, వర్షాలకు ఉండాలా కదా ఎట్లయినా. బీదోళ్ళకి ఎక్కడి నుంచి సౌకర్యం.
ఎంతమంది పిల్లకాయలు మీకు?
నాకు ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు. ఒక అమ్మాయికి పెళ్ళి అయింది, ఇంకా ఇద్దరికి లేదు.
ఈ వయసులో ఎందుకు కష్టపడుతున్నారు, ఇంత కష్టపడుతున్నారు? ఏమేం పిల్లలు చూడరా?
అంత పెద్ద పిల్లకాయలు లేరండి, చిన్న పిల్లకాయలే. అంత పోయి కష్టం చేసుకుని వస్తేనే ఇంకా వాళ్ళిద్దరికి మంచి చెయ్యాలి కదా, మన బాధ్యత.
ఎంత వయసు ఎంత పిల్లల వయసు ఎంత?
ఒక అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు, ఆ అబ్బాయికి ఇరవై రెండు సంవత్సరాలు. అంతే.
సో అందరు కలిసి కష్టపడుతున్నారు.
అందరం కష్టపడతాం.
ఎంత వస్తుందమ్మా ఇవన్నీ కూడా రోజు అమ్మితే ఎంత వస్తుంది మీకు?
రోజు ఐదు వందలు ఆరు వందలు, ఒక్కొక్క రోజు వెయ్యి రూపాయలు కూడా వస్తుంది. చెప్పలేము ఇది వ్యాపారం వస్తుంది సార్.
వస్తాయి. వర్షాలుంటే
వర్షాలు ఉంటే రాదు, ఇంట్లో కూర్చోవాల్సిందే.
ఇది ఈ చిన్న దాంట్లో నీకు వ్యాపారం వెయ్యి రూపాయలు జరుగుతుందా, ఆదాయం వెయ్యి రూపాయలు వస్తుందా?
అయ్యో వ్యాపారం వెయ్యి ఆదాయం వస్తే ఒక నూట యాభై రెండు వందలు వస్తుంది, అంతకనే అంతే.
ఆదాయం నూట యాభై వస్తుంది. వెయ్యి అంటే నాకు షాక్ వచ్చేసింది, నేనేంద్రా నాయనా మీ సంపాదన ఎక్కువ ఉంది నాకంటేనే.
ఒక నూట యాభై రెండు వందలు అంతకు పైన
గుండె ఆగిపోయినంత పని చేసిన పెద్దామను.
అంతకు పైన ఏమి ఎక్కువ రాదు.
నూట యాభై రూపాయలు వస్తాయి.
వస్తుంది. ఎట్లా మనం కష్టం చేసుకోలేను, ఏదైనా కూర్చొని పది రూపాయలు తెచ్చి అమ్ముకో
సరిపోద్దా ఈ రోజుల్లో నూట యాభై రూపాయలు సరిపోద్దా?
సరిపోతుంది. పింఛనీరు కూడా వస్తుంది నాకు,
పెన్షన్ వస్తుంది. సో ప్రభుత్వం నాలుగు వేలు చేసింది కదా, హ్యాపీయా?
ఆరు వేలు వస్తుంది పింఛను
ఆరు వేలు. ఓహో,
నాకు. సేవుకు సంబంధం ఆరు వేలు వస్తుంది.
చెవుడు. Okay okay.
ఇంకా దాంట్లోనే ఇంటి బాడిగ ఐదు వేలు, దాంట్లోనే గడుపుకుంటాము.
సో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత బాగుందా, జగన్ పాలన ఎట్టుంది?
అందరిది అంతే సార్, ఎవరిది ఏం బాగుంటుంది. ఎవరు వచ్చినా పెంచేదే ఉంటుంది కానీ తగ్గేది ఏముండదు. అది బాధ్యత.
పెంచితే మంచిదే.
పెంచితే మంచిది, ఆధిక్యం రావాలి కదా, అంత మాత్రం మనకు పెంచుతారు. మన అట్లా బీద వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? ఇట్లా ఒక పది రోజులు వాన పడితే బీదోళ్ళు కష్టం చేసుకొని తినేవాళ్ళు ఎక్కడి నుంచి తినగలుగుతారు చెప్పు?
సో వానలు బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి.
మళ్ళీ ఇబ్బందే కదా సారు. అది
సో రోజుకొచ్చేటువంటి కన్నీళ్ళు వస్తున్నాయి, ఏడుస్తున్నారు మీరు?
లేదు సార్, నాకు ఎప్పుడు కంట్లో నీళ్ళు కమ్ములుతూనే ఉంటుంది. ఆపరేషన్ చేసిన కండ్లు కమ్ములుతూనే ఉంటుంది.
సో మొత్తానికి చూసుకున్నట్లయితే మొత్తం రోజు మొత్తం కష్టపడితే వంద నూట యాభై రూపాయలు రావడం చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. వంద నూట యాభై రూపాయలు వస్తే కానీ పూట గడవదు, అటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఏదైతే పెన్షన్ ఇస్తూ ఉన్నారో ఈ పెన్షన్ వల్ల తమ జీవితాలు సాగుతున్నాయి, దాంతో ఇంటి బాడుగులు కట్టుకోగలుగుతున్నాం అని చెప్పి చెప్తూ ఉన్నారు.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో వర్షాలు వస్తున్నాయి జిల్లాలో. సో ఈ వర్షాల వల్ల సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉంది అని సామాన్యుడిని పలకరించే ప్రయత్నం చేసింది సాస్. మనతో మాట్లాడేందుకు పూల వ్యాపారి ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎలా ఉన్నాయి వ్యాపారాలు?
వ్యాపారాలు డల్గానే ఉన్నాయి సార్.
కారణం ఏంటి?
వర్షాల వల్ల, రేట్ల వల్ల దానికి తగ్గట్టుగా వాళ్ళ
ఎట్లా ఉన్నాయి? మామూలుగా అయ్యప్ప స్వాముల సీజన్ కూడా ఉంది కదా, సో కార్తీక మాసం వెళ్ళింది. సో ఎలా ఉంది ఈ కార్తీక మాసంలో కూడా వర్షాలు వచ్చాయి?
వచ్చాయి సార్. వర్షాలు ఉన్నాయి, పైనుంచి పూలు రావట్లేదు, పూలు విపరీతంగా రేటు ఉన్నాయి. దానివల్ల వ్యాపారం డల్గానే ఉంది.
ఎందువల్ల పైనుంచి పూలు రావట్లేదు? ఈ వర్షాలకి ఏమైనా దెబ్బతిన్నాయా ఎట్లా?
వర్షాలకి చెట్లు దెబ్బతిన్నాయి, దానివల్ల పూలు తగ్గిపోయినాయి, డిమాండ్ అయిపోయింది.
ఎట్లున్నాయి రేట్స్? ఎట్లున్నాయి ఇప్పుడు మాలలు? ఎట్లున్నాయి రేట్లు?
మామూలుగా ఎప్పుడు ఉండే సంవత్సరం రేట్లు వేరు, ఈ సంవత్సరం రేట్లు వేరు. కేజీ రెండు వందల యాభై మూడు వందలు దాకా పోతుంది రేటు.
గతంలో ఎప్పుడు అమ్మాలా ఈ రేటు?
ఇప్పుడు అమ్మలా ఈ రేట్లు, ఈ రేట్లు ఈసారి భయంకరంగా ఉన్నాయి.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు మీరు వ్యాపారం?
నేను పదేళ్ళ నుంచి చేస్తున్నాను సార్. ఇక్కడ పెట్టి కొత్త రెండేళ్ళు ఈ రేటు అమ్మలా, ఈసారే రేట్లు.
పదేళ్లలో ఎప్పుడు ఈ రేటు అమ్మలా?
పైన అంతా వర్షాల వల్ల చెట్లు నాశనం అయిపోయి పూలు తగ్గిపోయినాయి. దానివల్ల
ఇప్పుడు మీరు చెప్పినట్టు అంటే ఇప్పుడు మాల ఎంత పడుతుంది మామూలుగా?
మామూలుగా మనకు అసలే రెండు వందల యాభై పడుతుంది. రెండు వందల యాభై అమ్మితే మాకు అసలు అవుద్ది.
గతంలో ఎంత ఉండేది?
నూట యాభై రెండు వందలు అంటే ఎక్కువ ఆడికి.
ఎక్కువ
ఈసారి రేట్లు ఎక్కువ ఉన్నాయి సీజన్.
సీజన్లో. ఈసారి మన దగ్గరే మనం చేస్తే రెండు వందల యాభై, మనం అమ్మేది ఎంత?
రెండు వందల యాభై అంతే. రెండు వందల యాభై తక్కువ అమ్మకూడదు. రెండు వందల యాభై అమ్మితే మాకు కూలీలు వస్తాయి.
కూలి వస్తుంది. సో వర్షాల వల్ల తమ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అలాగే పూలు ప్రధానంగా తీసుకుంటే ఈ వర్షాల వల్ల పైనే పూలు చెడిపోవడంతో వచ్చేటువంటి స్టాక్ ఏదైతే ఉందో దిగుబడి చాలా తక్కువగా వస్తుంది. ఇక్కడ దిగుమతి చేసుకోవడం చాలా తక్కువగా దిగుమతి చేసుకుంటున్నారు. దీనివల్ల రేట్లు అంటే ఎక్కువగా పెరిగిపోయినాయి. మామూలుగా వంద నూట యాభై రూపాయలు అమ్మేటువంటి పూలమాల ఈరోజు రెండు వందల యాభై రూపాయలు అమ్మితే గిట్టుబాటు అయ్యే పరిస్థితి, అంటే వాళ్ళకి వ్యాపారం గిట్టుబాటు అయ్యే పరిస్థితి రెండు వందల యాభైకి పైనే అమ్మాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో సామాన్యుడిని పలకరించేందుకు సాస్ టీవీ ఒక్కొక్కరిని పలకరిస్తూ ముందుకు సాగుతుంది. మరొకరున్నారు, వారితో మాట్లాడదాం.
ఎలక్ట్రిషను ఆటోలకి వాటికి
ఎట్లా ఉంది పరిస్థితి? ఎట్లా ఉంది?
బాగా దారుణంగా ఉంది. ఏం పనులు లేవు, వానలు దెబ్బ, చేసేదానికి ఏం లేదు. మాకు ఈ జీవనాన్ని తప్ప వేరే జీవనాధారం లేదు. ఏం చెప్పాలో ఏం చెప్పాలో మాకే అర్థం కావట్లేదు.
అంటే రోడ్డు మీద అంగడి పెట్టుకున్నారు కదా, వ్యాపారం ఎట్లా జరుగుతుంది? వర్షాలకి ఎట్లా ఉంది పరిస్థితి?
అసలు ఏం ఉండదు. కూర్చున్నాం, ఇంట్లో ఉండలేక బయటకు వచ్చి కూర్చోవడమే. అప్పుల బాధ, తలనొప్పి వస్తే తలనొప్పి సమాధానం చెప్పుకోవడం, ఇంటికి పోతున్నాం.
ఎంత వస్తుంది మామూలుగా రోజుకి? మామూలుగా వ్యాపారం జరిగితే ఎంత వస్తుంది? ఇప్పుడు పరిస్థితి సీజన్లో వర్షాల్లో
ఈ ఏ పనులు కూడా చెప్పలేరు విషయం. అది అది పనుని బట్టి ఉంటుంది. ఇప్పుడున్నే పనికి ఏంటంటే పనికి తగ్గ సంపాదన లేదు.
లేదు.
మనం కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి వాళ్ళు పది రూపాయలు అయినా సంపాదించి చేస్తే చాలు అనుకుంటున్నారు. నేను తొంభై ఐదు నుంచి మోటార్ ఫీల్డ్లో ఉన్నాను.
తొంభై ఐదు నుంచి.
అప్పుడు ఆటో నగర్ ఇదే ఆటో నగర్ లేదు. నేను లారీ పనులు చేస్తున్నాను. ఇంకా ఆడపోయి మనం ఉండలేక ఇక్కడే ఉంటున్నాం. ఈ వాన అసలు రూపాయలు లేదు, పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇచ్చేవాళ్ళు దానులు లేడు. వస్తే కాసుకో కూర్చొని చేస్తున్నాం, లేని లేదు.
అంటే ఈ పరిస్థితి మీరు అన్నట్టు తొంభై ఐదు నుంచి చూస్తున్నారు కదా, ఎప్పుడున్నా ఇటువంటి పరిస్థితి గతంలో ఉందా? ఎందుకు ఇప్పుడు ఉంది?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చాలా సంవత్సరాలు వానల్లో చూస్తూ ఉన్నాము, చేస్తూ ఉన్నాం, అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాకపోతే దొరకపోతా ఉన్నాం దేవుడి దయ వల్ల.
వానలు వస్తే మాత్రం ఉండదు, ఎప్పుడు ఉండదు.
ఏముండవు. ఈ ఎండాకాలం ఉంది కదా, వానాకాలం ఉంది, ఏదైనా వానలు అసలు ఉండదు.
ఎట్లా మరి జరుగుబాటు ఎట్లా, బియ్యం అది ఎట్లా?
ఎవరన్నా డబ్బులు ఇస్తే చేసుకొని చేసి తింటాం, ఇంకంతకంటే ఏం చెప్పలేము.
అలాగే ఇప్పుడు రేషన్ బియ్యం బదులు వాళ్ళు డబ్బులు ఇస్తాము ఖాతాల్లో వేస్తాము అనేటువంటి ప్రపోజల్ కూడా ఒకటి జరుగుతూ ఉంది కదా. ఒకవేళ రేషన్ బియ్యం ఇస్తే మంచిదా లేకుంటే డబ్బులు ఇస్తే మంచిదా అంటవా?
రేషన్ బియ్యం మంచిగా ఉందని ఎవరైనా చెప్పానండి, అలాగే రేషన్ బియ్యం నేను తింటా, నేను రెడీ. రేషన్ బియ్యం బాగలేదు, పేరుగే రేషన్ బియ్యం, అది ఎవరు తినలేడు,
బాగాలేవు.
బాగలేవు.
మేలు నాణ్యమైనవి సూపర్ క్వాలిటీ ఇస్తున్నాం, ఇస్తున్నారా?
ఇది చాలు. ఇలా
ఇవ్వట్లా.
ఇంకా రాలాయి
మీరు తిన్నారా? తింటున్నారా రేషన్ బియ్యం? తిని చూసారా?
అలవాటే, కాకపోతే తినటం లేదు.
ఇప్పుడు తినడం లేదు. గతంలో బాగుండేవి
నేను ఫస్ట్లో తింటుంది రేషన్ బియ్యం ఫస్ట్
ఫస్ట్లో పాతకాలం ఎన్టీఆర్ గారి జమానాలో, ఇప్పుడు కాదు.
పాతకాలంలో. ఇప్పుడు ఇప్పుడు అన్నీ మారిపోయినాయి కదా.
ఓకే,
ఇప్పుడు కూర్చొని ఎవరైనా మీరు డబ్బులు ఇస్తే మేము కూడా తిని తెచ్చుకొని తింటాం.
తినాల్సిందే.
వాస్తవం మాట అది, నేను తమాషాలు చెప్పేది, జరిగే సబ్జెక్ట్ అది. దాని ఇంట్లో కూర్చొని తింటాను కదా, ఇక్కడ దాకా రాబోలేదు కదా, వానల్లో తలసా కూర్చోబోలేదు కదా. ఇప్పుడు పనివాడు ఎందుకు వచ్చి కూర్చుంటున్నా అంటే ఏదైనా రూపాయలు సంపాదించుకుని అప్పులు వాళ్ళు కట్టుకున్న దానికి, ఇంట్లో జరుపుకున్న పిల్లలు కానీ తల్లిదండ్రులను సాకున్న దానికి వస్తున్నాం, ఇంకేం లేదు.
పరిస్థితి బాగాలేదు. సో మొత్తానికి ఈ వర్షాలకి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రధానంగా రోజువారీ కూలీ చేసుకొని బతికేటువంటి వాళ్ళ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది అని చెప్పి చెప్పొచ్చు.
ఒక రోజు వంద రూపాయలు వచ్చేదానికి కూడా లేదు, ఒక్కో రోజు అసలు వంద రూపాయలు కూడా రాదు, గమ్ముకు వెళ్ళిపోతుంటాం. పొద్దున ఎనిమిది గంటలకు వచ్చా నేను, తొమ్మిది గంటలకి, ఇప్పుడు యాభై రూపాయల కోసం పోయిలా.
పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లకాయలు ఏం చేస్తారో, చదువుకుంటున్నారో, చదువు చేసేదానికి ఉద్యోగం లేక ఆపేసాను.
ఆఫీసర్ డబ్బులు లేవు.
టెన్త్ క్లాస్ నైన్త్ దాకా చదివించాను,
పనికి పంపిస్తున్నావా?
బండికి పంపిస్తున్నాను, బంగారు బండికి పంపిస్తున్నాను.
బంగారు పనికి పంపిస్తున్నా. సో మొత్తానికి పరిస్థితి ఆ విధంగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అంటే సామాన్యుల జీవితం అయితే ఈ వర్షాలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. పూట గడవని పరిస్థితి అయితే నెలకొందని చెప్పి చెప్తూ ఉన్నారు. కనీసం రేషన్ బియ్యం తిందామంటే దాంట్లో నాణ్యత లోపించి నాణ్యమైన రేషన్ బియ్యం రావట్లేదు కాబట్టి కొని తినాల్సిన పరిస్థితి, రోజుకు వంద రూపాయలు కూడా రాని పరిస్థితిలో అత్యంత దయనీయమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నామని చెప్పి రోజువారీ కూలి చేసుకునేటువంటి వ్యక్తులు సామాన్యులు మన సాస్ టీవీతో తమ బాధను వ్యక్తపరిచారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. కెమెరామెన్ మహేష్తో హుసేన్, సాస్ టీవీ, nellore.